ఏడో జత బయలుదేరాలి. ఎనిమిదో జతగా కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపర్మాందిన్ని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి రెడీగా ఉండాలి.
ఏది ఇప్పుడు కృష్ణమోహన్ గారిది ఏది? ఆహా. ఆహా. బసవ ఏది? ఆహా. షాడో. ఓకే.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ మేకా కృష్ణమోహన్ గారు, ఘంటసాల, కృష్ణా జిల్లా కంబైన్స్ నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు, ప్రకాశం జిల్లా. బసవ షాడో జత లాగిన దూరము పది పట్టెలు పూర్తి చేసుకొని తిరిగి నూట నలభై అడుగుల పది అంగుళములు, మూడు వేల నూట నలభై అడుగుల పది అంగుళములు, మూడు వేల నూట నలభై అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలు రాయాలి.
హలో సోదరులకు మనవి, రేపు ఉదయం మా పందాలు ఉండవండి, మా పందాలు సాయంత్రం ఉంటే గమనించండి. ఉదయం రావద్దు మీరు, సాయంత్రం రెండింటి కాడికి మా పందాలు ఉంటాయి. పండగ రోజులు నాలుగు అరిసెలు తినండి, నాలుగు పొట్లం కట్టుకొని రండి, పందెం చేస్తా తినండి, మిగిలితే నాకు ఒకటి ఇవ్వండి, మిగలపోతే ఏం చేస్తా. పదిహేనో తారీఖు ఉదయం పది గంటలకు పొట్టేళ్ళు పందెం, సాయంత్రం సబ్ జూనియర్ పందెం. కొంతమంది అడుగుతున్నారు ఉదయం పొట్టేళ్ళు కానీ సాయంత్రం పందెం ఉంది. ఉదయం పదింటికి పొట్టేళ్ళు, సాయంత్రం సబ్ జూనియర్, రెండు ఉన్నాయి. బండ బరువు ఇరవై రెండు క్వింటాలండి. సరే నాయన, పదిహేడు కదా పదిహేను పదిహేడు అంటే ఏం చేస్తారు ఇక్కడ? పదిహేను ఉదయం పది గంటలకు పొట్టేలు పందెం, సాయంత్రం సబ్ జూనియర్. రేపు జూనియర్ అండి.